భారత మహిళల జట్టు శ్రీలంక వేదికగా జరిగిన మహిళల మూడవ జట్ల వన్డే ట్రై సిరీస్ ఫైనల్లో అద్భుత విజయాన్ని నమోదు చేసింది. కొలంబో స్టేడియంలో జరిగిన ఫైనల్ మ్యాచ్లో శ్రీలంక మహిళల జట్టును తొంభై ఏడు పరుగుల తేడాతో ఓడించి భారత్ సిరీస్ను గెలుచుకుంది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ యాభై ఓవర్లలో ఏడు వికెట్లు కోల్పోయి మూడు వందల నలభై రెండు పరుగుల భారీ స్కోర్ చేసింది. ఓపెనర్ smriti mandhana మరోసారి తన బ్యాటింగ్ నైపుణ్యాన్ని చాటింది. ఆమె నూట ఒక బంతుల్లో పదిహేను ఫోర్లు, రెండు సిక్సర్లతో నూట పదహారు పరుగులు చేసింది. హార్లిన్ డియోల్, హర్మన్ ప్రీత్ కౌర్, జెమిమా రోడ్రిగ్స్ కూడా రాణించారు. చివర్లో దీప్తి శర్మ మెరుపులు మెరిపించింది. శ్రీలంక బౌలర్లలో మాల్కీ మడారా, దేవ్మి విహంగా, సుగంధిక కుమారి తలా రెండు వికెట్లు తీశారు. మూడు వందల నలభై మూడు పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంక మహిళల జట్టు నలభై ఎనిమిది పాయింట్ రెండు ఓవర్లతో రెండు వందల నలభై ఐదు పరుగులకు ఆలౌట్ అయింది. కెప్టెన్ చమరి ఆటపట్టు యాభై ఒక్క పరుగులు చేయగా నీలక్షి సిల్వా నలభై ఎనిమిది పరుగులు చేసింది. మిగిలిన బ్యాటర్లు పెద్దగా రాణించలేకపోయారు. భారత బౌలర్లలో స్నేహ రాణా తొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో ముప్పై ఎనిమిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టింది. అమన్జోత్ కౌర్ మూడు వికెట్లు తీయగా శ్రీచరణి ఒక వికెట్ తీసింది. దీంతో భారత మహిళల జట్టు తొంభై ఏడు పరుగుల తేడాతో వన్డే ట్రై సిరీస్ను గెలుచుకుంది. Smriti Mandhana player of the match గా ఎంపిక కాగా Sneha Rana player of the series గా ఎంపికైంది. ఈ మ్యాచ్లో smriti mandhana century చేయడంతో వన్డేలో అత్యధిక సెంచరీలు చేసిన మూడో మహిళా క్రికెటర్గా రికార్డు సృష్టించింది.